పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు అయితే ఫేక్ ఐడి ఇంటి పత్రాలు క్రియేట్ చేసి ఐదు వేల మందికి అయితే పంపిణీ చేశారు సో మరి ఈ నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కాసర్లగడ్డ నాగార్జున గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే అమ్మ సార్ మరి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు అయితే ఫేక్ ఇంటి పత్రాలు క్రియేట్ చేసి ఐదు వేల మందికి అయితే పంపిణీ చేశారు మరి దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అసలు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది ఎలాంటి నిర్ణయం తీసుకుపోతుందంటారు అసలు ముందు ఈ ఇష్యూ ఏందో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం ఇష్యూ ఏంటంటే పేర్ని కిట్టు అనే అతను మన ఏజే ఉంటుంది కొత్తగా రాజకీయంలోకి వచ్చాడు ఏజ్ ఉంది కాబట్టి ఒక ముప్పై సంవత్సరం నలభై సంవత్సరం రాజకీయం చేయాలనుకుంటాడు అతనికి ఏంటంటే మనలాగా కష్టపడి వస్తే దాని వాల్యూ తెలిసింది వాళ్ళ తాత వాళ్ళ తండ్రి చూసి అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు తప్పించి ఇచ్చినప్పుడు ఎలా ఉండాలి ఆ అవకాశాన్ని నిలబెట్టుకోవాలి నాలుగు తరాలు అంటే నలభై సంవత్సరాలు అట్లీస్ట్ నువ్వు రాజకీయం చేసే విధంగా ప్రజలకు మంచి చేసే విధంగా నువ్వు అధికారం ఇస్తే యువకుడివి ఉత్సాహవంతులు ఎమ్మెల్యే గెలిపిస్తే నువ్వు నియోజకవర్గానికి ఏం చేస్తావని ఒక ప్రణాళికతో నువ్వు వెళ్ళాలి కానీ నువ్వేం చేసావు ఎమ్మెల్యే కాకముందే నీ నియోజకవర్గానికి చెందిన పదివేల కుటుంబాలను సెలెక్ట్ చేసినావు ఒక్కొక్క కుటుంబంలో నాలుగు ఉంటే నలభై వేల ఓట్లు మనం వేయించుకోవాలని ఒక కుళ్ళు రాజకీయంతో ఒక కావాలని నువ్వేం చేసావంటే ఫేక్ ఇంటి పత్రాలని క్రియేట్ చేశారు జగన్ అన్న ఇల్లు పత్రాలు అని చెప్పి అప్పట్లో మనం చాలా మంది చూసాం కదా ఆ ఇంటి పత్రాల్లో ఆ ఇల్లు కట్టుకునే స్థలం ఎక్కడ ఉంది ఎవరికి తెలియదు కానీ డాక్యుమెంట్లు ఒక జిరాక్స్ పాయింట్లు పెట్టి ఒక ఎయిటర్ను పెట్టి పేర్లు వేసి నేను మీకు ఇంటి ఇన్ని గజాలు ఇల్లు పత్రాలు ఇస్తున్నా అని చెప్పి పదివేలు క్రియేట్ చేయాలని చెప్పి పదివేలు కుటుంబాలకు ఇవ్వాలని చెప్పి మొదటి విడతలో ఐదు వేల కుటుంబాలకు ఇచ్చాడు ఇచ్చిన తర్వాత అప్పటి ఇప్పటి మినిస్టర్ అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేశారంటే ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కింద ధర్నా దిరిగారు దిగి ఐదు వేలు కుటుంబాలకు ఆల్రెడీ పంచారు రిమైనింగ్ ఐదు వేల కుటుంబాలకు ఎంఆర్ఓ ఆఫీసులో ఏది బయట ఎక్కడో ఎక్కడ వాలంటీర్లు కాదు ఎంఆర్ఓ ఆఫీస్ స్వయంగా జిరాక్స్లు ఇస్తున్నారు నకిలీ పత్రాలు క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి ధర్నా తిరిగితే వైసీపీ అప్పుడు ప్రజలు ఏం చేశారంటే ఏమి లేదని బొకాయి ఇచ్చి ప్ర స్టేట్మెంట్ ఇచ్చి అప్పటికే ఆయన అక్కడ నుంచి పోకపోతే ఎత్తినా కానీ కార్యకర్తలు ఎక్కువ మంది వస్తే ఏం చేయాలో తెలియకపోతే జాయింట్ కలెక్టర్ పంపిస్తే అక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతే గత వైసీపీ ప్రభుత్వం అక్కడ ఉన్న చిన్న ఎంప్లాయీని సస్పెండ్ చేసి ఇలా చేతులు దురుపుకొని వదిలేసింది మరి కూటమి ప్రభుత్వం ఏం చేయాలి అధికారంకి వచ్చిన తర్వాత దాని మీద ఒక సిట్ ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా మీకు ఫేక్ పత్రాలు ఎందుకు క్రియేట్ చేస్తున్నారు ఎవరి కోసం క్రియేట్ చేస్తున్నారు ఇంటెన్షన్ ఏంది ఇందులో పెద్ద తలకాయలు ఎవరు సాక్ష్యాధారాలతో కోర్టు ముందు పెట్టాలి కదా అందులో పేర్ని కిట్టు అనేవాడు దొరికిపోతారు కదా అవునా కదా ఎందుకు పేర్ని కిట్టు మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నా అంటే నువ్వు ఎమ్మెల్యే కాక ముందే నువ్వు ఒక అధికారం ఒక మినిస్టర్ కాక ముందే నువ్వు రాజకీయంలోకి వచ్చి ఓనమాల దిట్టుకోడిని దిద్దుతున్న రోజుల్లోనే నువ్వు ఎంత మందిని మోసం చేశావంటే నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా ఒక లీడర్గా ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు పనికి వచ్చే అవకాశం ఉందా పనికి మాల నోడివి అవునా కదా అలాంటోని ఈరోజు కూటమి ప్రభుత్వం వెనకేసుకు వస్తుందా ఎందుకు అతని మీద చర్యలు తీసుకోలేకపోతుంది నువ్వు అతను చేసిన తప్పు ఈ స్కామ్ను బయట పెట్టి ఆయన శిక్ష చేస్తే ఆయన ఆయన తండ్రి రాజకీయాల నుంచి వెళ్ళిపోతాడు కదా అనర్హేడి పడింది కదా నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లా ఈ ఒక్క విషయంలో కాదండి ఒక విషయంలో పేరు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు ఏం చెప్పాడంటే వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తి పుణ్యాత్ముడు దాని వేర సోనకన్నా మరో యొక్క రాముడు దైవాను సంభూతుడు అందుకే నా భార్య మీద కేసు పెట్టలేదు బెయిల్ పక్క నోళ్ళు పెట్టమని బలవంతం చేసినా కానీ ఆయన సైడ్ మనం బాగోడు తప్పని చెప్పి ఆగిపోయారు అందుకని నాకు బెయిల్ రావడానికి సమయం దొరికింది నేను బెయిల్ తెచ్చుకున్నాను ఆ బెయిల్ వచ్చిన తర్వాత అప్పుడు ఏదో నోటీస్ ఇచ్చి పిలిచి వదిలిపెట్టారు తప్పించి మా భార్యను ఇబ్బంది పట్టలేదు చెప్పి పేరు నాని గారి పొగిరారు చంద్రబాబు గారిని బహుశా చంద్రబాబు నాయుడు గారికి అది నచ్చింది అనుకుంటా అందుకని వీళ్ళ కుటుంబం ఏ అన్యాయం అక్రమాలు చేసినా కానీ వాళ్ళని పట్టించుకోవట్లే కాపాడుదేమండి పది నిమిషాలు కరెక్ట్గా ఫోకస్ చేస్తే పది పది నిమిషాల్లో అసలు ఎవరు క్రియేట్ చేస్తారు ఏందని చెప్పి పూర్వత్వాలు మొత్తం ఇస్తే అందరూ బయటకు వస్తారు కదా మీరు అన్నట్టు అధికారంలో ఇలాంటివి చేస్తే ఒకవేళ చర్యలు చేస్తారని అదే కోటం ప్రభుత్వం బాధ్యత ఈ రోజు మరి వాళ్ళ కాళ్ళకి ఏమి కట్టుకున్నారు మాకైతే అర్థం కావట్లా ఏదన్నా బ్లాక్ కట్టుకున్నారు ఏమో మరి ఈయన పోవడంలో నారా చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వదిలేద్దాం అన్న ద్వారా ఈయన ఉండడం లేదు మాకు అర్థం కావట్లా ఇలాంటి ఓన్లీ కోటం ప్రభుత్వం బయటకు వదిలితే రేపు వాళ్ళ రాజకీయ నాయకులు అయితే సమాజానికి ఎంత చీడ తీసుకొస్తారు ఎంత చెడ్డ పేరు తీసుకొస్తారు వాళ్ళ వల్ల వాళ్ళు చేసే రేపు చేసే భూదంగాల అక్రమాల వల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డు పాలన పడతాయి దాని మీద మొదటి యాక్షన్ తీసుకోవాల్సింది దాని గదా కోట ప్రభుత్వం ఖండించాల్సింది ఎందుకు మీరు అధికారం లేనప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం మీ అంత చూస్తూ అంటారు అధికారానికి వచ్చిన వదిలిపెడతారు సరే చూసుకుంటే ఇప్పటిదాకా అన్ని స్కామ్లు అయితే చూస్తున్నాము అన్ని వరుస అరెస్ట్ కూడా చేస్తున్నారు అన్ని సిస్టమేటిక్ గానే పోతున్నారు సో మరి దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఫ్యూచర్ లో కూడా యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది అని అంటారా మామూలుగా అదే మాకు అర్థం కావట్లేదు అమ్మా ఈ రోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఎగ్జాంపుల్ ఏంటంటే సజ్జల నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు పెట్టేం చేస్తున్నారు రేప మమ్మల్ని జైలు వేస్తారు ఎల్లుండి మా జగన్ అనేది జైలు వేస్తారు ఆ తర్వాత మా కార్యకర్తలు కూడా జైలు వేస్తారు రోడ్డు మీదకి వచ్చి చేస్తే అని చెప్పి వాళ్ళని రెచ్చగొడుతున్నారు నాకు వాళ్ళు అర్థం కాలేదమ్మా గతంలో వైఎస్ఆర్సిపి అధికారం ఉన్నప్పుడు వేల కోట్లు ఎవరు సంపాదించుకున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు సంపాదించుకున్నారు వాళ్ళ ముఖ్యమంత్రి సంపాదించుకున్నారు కార్యకర్తలు ఏం చేసావు ఒక ఐదుగురు ఊరికి ఒక పది మందిని సెలెక్ట్ చేసి నెలకు ఐదు వేలు కార్యకర్తలకు ఇచ్చావు తప్పించి కార్యకర్తలు నువ్వేమైనా చేసావా ఆఖరికి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి మూడు వందల కోట్లు ఏమో స్కామ్ చేసి ఐ ప్యాక్ ఇచ్చుకున్నావు నువ్వే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇచ్చి నువ్వు ఐదు నువ్వు ఐదు వందల కోట్లు చల్లరు మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు దండుకున్నావు కదా అంటే వాళ్ళకి పెట్టే చిన్న చిన్న మెతుకుల్లో కూడా నువ్వు స్కామ్ చేసావు కదా ఏం వదిలిపెట్టావు ఏం వదిలిపెట్టావు అలాంటిది మీరు వేల కోట్లు సంపాదించుకుంటే మీరు అరెస్ట్ అయ్యి మీ మీద కేసులు ప్రూవ్ అయ్యి నిజమయ్యి జైలుకెళ్తే మీకోసం సామాన్య కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేయాలా సామాన్య వైసీపీ కార్యకర్తలు రోడ్ల మీద వచ్చి ఫైట్ చేస్తుంటే రాస్త రోకోలు ఇంకోటి చేస్తుంటే మరి పోలీసు కానీ ప్రభుత్వం కానీ ఊరుకుంటుందా వాళ్ళ మీద కేసులు పెట్టింది కదా కోర్టుకి పంపించి జైలుకి పంపించింది కదా వాళ్ళు పొద్దున కోర్టు చుట్టూ తిరగాలి కదా మరి ఎవరి జీవితం అన్యాయం అవుతుంది ఎవరి తల్లుల ఇది అవుతున్నారు ఎవరు భార్యలు పుస్తలు దిగుతున్నాయి అధికారం ఉన్నప్పుడు మీరు వేల కోట్లు సంపాదించుకొని మీరు హ్యాపీగా ఉంటారు మీరు చేసిన అవినీతికి అక్రమాలకి అన్యాయాలకి ఏం చేయాలి సామాన్య కార్యకర్తలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాలి ఇది ఎక్కడ న్యాయం ఎప్పుడైనా గతంలో ఇంతమంది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు చూసాం కానీ ఎవరికైనా నూట యాభై పైన ఎమ్మెల్యే సీట్లు వచ్చి పదకొండు సీట్లు బరిపోయిన ఉన్నాడా అంత దరిద్ర పాలన మీరు చేశారు అలాంటి కాంగ్రెస్ పార్టీ నీతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని అంటే నీతి పరులు నిజాయితీ పరులు స్వాతంత్రం కోసం ఇచ్చేసినప్పుడు ఒక్క రూపాయి ఆశించి కూడా జనాల బడికి తిరిగే కార్యకర్తలని నీ చుట్టూ నీ వైపు దిట్టుకున్న తిప్పుకున్న కదా ఒక సెంటిమెంట్ క్రియేట్ చేసి మరి అంత సెంటిమెంట్ క్రియేట్ చేసి నీ వైపు తిప్పుకున్నప్పుడు ఏ సెంటిమెంట్ క్రియేట్ చేశావు రాజశేఖర రెడ్డిని చంపింది కాంగ్రెస్ పార్టీ అన్నావు ఎఫ్ఐఆర్లు చేసి చాందగా పెట్టి అన్నావు దాంతోపాటు దాంట్లో ఆ రిలయన్స్ వాళ్ళు కూడా అస్తం ఉందని చెప్పిన అలాంటి బోగస్ ప్రచారం క్రియేట్ చేసినవు జగన్ అన్న మీద తప్పులు కేసులు పెట్టి ఉన్నాడు ఎక్కడా తప్పులు కేసు పెట్టం ప్రభుత్వం చేసిన పెట్టిన కేసులు తప్పులు కేసులా అవినీతి చేసావు కాబట్టి కేసులు పెట్టింది గతంలో మేము మీరు అవినీతి చేశారు కాబట్టి మేము మిమ్మల్ని కేసులు ఉంటే చాలు ఎలాంటి ఆధారాలు లేకపోయినా కూడా కూడా వరుసగా అరెస్ట్ ఆధారాలు ఎందుకు లేవు మా బొచ్చు ఆధారాలు ఉన్నాయి కదా ఇప్పుడు ఎన్డీఏ వచ్చింది కాబట్టి బీజేపీ ఉంది కాబట్టి నేను ఆటలు తాగుతున్నాయి రేపు కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికార తప్పులు చేసిన తప్పులు మొత్తం బయట పెట్టింది కదా మళ్ళీ రేపు ఆయన జైలుకి వెళ్ళాలి కదా ఎక్కడ ప్రదానికి ఆధారాలు ఉన్నాయి నిన్న లిక్కర్ స్కామ్ కూడా ఆధారం ఉన్నాయి ప్రతి ఆధారాలు ఉన్నాయి కదా ఎందుకు భయపడతారు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరు ఈయన మీద కేసులు పెట్టి ఈయన స్వాతంత్ర సమరయోధుల్లా ఈయన మంచి పేరు ఉందా ఆ పేరు చనిపోవడానికి ఈయన కేసులు పెట్టడానికి ఈయన చేసింది అవినీతి పనులు కదా సరే మరి లిక్కర్ స్కామ్ లో చూసుకుంటే ఇప్పటికి నలుగురిని అయితే సిట్ విచారణ చేశారు అరెస్ట్ చేశారు సో ఫైనల్ గా దీని వెనకాల ఒక శక్తి ఉందంటూ కూడా కొన్ని శక్తి జగన్మోహన్ రెడ్డి కదా కదమ్మా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇంత స్కామ్ జరిగిద్దా ఈయన వేల కోట్లు చేతులు మారుతీయా ముమ్మాడికి జగన్మోహన్ రెడ్డి కాకపోతే అరెస్ట్ అయిన వాళ్ళు భయపడుతున్నారు ఇంకేసు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే మాకు బాబాయ్ కేసే గుర్తొస్తుంది మాకు బాత్రూమ్ కేసు గుర్తొస్తుంది మాకు గడ్డల పోటే గుర్తొచ్చింది స్వామి మేము చెప్ప ఇంతవరకు మమ్మల్ని చంపినా కొట్టిన మేము ఏం చేయలేమని అని చెప్పి వాళ్ళు అంటున్నారు వాళ్ళు ఒక్కరు నిజించాల బయట పెట్టామని జగన్మోహన్ రెడ్డి బొక్కలకు పోటమే కదా ఆధారాలు మెండిగా ఉన్నాయి ఓకే సార్ నమస్తే నమస్తే